కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటుపై కేంద్ర రైల్వే మంత్రిని మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ కలిశారు. కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు, రైల్వే డివిజన్ ఇతర డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా కేంద్ర రైల్వే మంత్రితో దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ అరవై ఏండ్ల స్వరాష్ట్ర స్వప్నం ఎలాగో నలభై ఏండ్ల కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజల కల అని తెలిపారు. న్యాయంగా కాజీపేటకు రావాల్సిన కోచ్ ఫ్యాక్టరీ పలు రాష్ట్రాలకు తరలిపోయిన తీరుని వివరించారు. కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటునకు కావాల్సిన స్థలాన్ని సైతం కేసీఆర్ హయాంలోనే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి అప్పగించిందన్న విషయాన్ని గుర్తు చేశారు. కాజీపేట రైల్వే స్టేషన్లోని కొన్ని రైళ్లు అలర్ట్ జరగాలని, ప్లాట్ఫామ్స్ పెంచాలని, ఎక్కువ బడ్జెట్ కేటాయించాలని కోరారు. వరంగల్లో ఉన్న రైల్వే స్టేడియంని అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. నిర్మాణంలో ఉన్న ఫాతిమా బ్రిడ్జ్ నిర్మాణం త్వరగా పూర్తి అయ్యేలా రైల్వే శాఖ చర్యలు ఉండాలని కోరారు. రైల్వే సమన్వయం, ఇతర సహకారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రిని కలిసిన వారిలో నలభై ఏడు కార్పొరేటర్ సంకు నర్సింగ్, సీనియర్ నాయకులు నార్లగిరి రమేష్, గబ్బెట శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.